అండి, నేను Chethan Hasini. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మీరు బాగుండాలని నేను కోరుతున్నాను. నేనైతే ఈరోజు ఇసుకతో రంగోలి తయారు చేస్తున్నాను. మీరు ఈ వీడియో స్లిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఫుల్ వీడియో చూస్తుందా మీకు అర్థమవుతుంది. ఇదైతే 10 నిమిషాలు రంగోలి తయారు చేసుకోవచ్చు. అందరి ఇంట్లోనూ ఇసుక ఉంటుంది. అలాంటి ఇసుకతో రంగోలి తయారు చేసుకుంటాం. రాండి వీడియోకి వెళ్తాం.
హలో అండి, ఈరోజు అయితే ఇసుకతో రంగోలి తయారు చేసుకుంటాం, కలర్స్ తయారు చేసుకుంటాం. మనకు ఖర్చు లేకుండా ఇసుక అందరికీ దొరుకుతుందని అలాంటి ఇసుకతో కలర్స్ తయారు చేసుకుంటాం రాండి. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకొని ఇసుకను జల్లెడ పెట్టుకోవాలి. ఇసుకలో ఉండే రాళ్ళు అదంతా వచ్చినట్లు జల్లెడ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇసుక జల్లెడ పెట్టుకున్నాను. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఇసుక పెట్టి కలరు తయారు చేసుకుంటాం రండి. మన ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి కలరు తయారు చేసుకుంటాం రండి. ఇప్పుడు ఇదైతే కేసరి కలరు అందరి ఇంట్లోనూ ఉంటుంది. దాన్ని ఈ కేసరి కలర్, ఆరెంజ్ కలరు, ఇది దీన్ని బట్టి ఒక కలరు తయారు చేసుకుంటాం రండి. ఇది అందరికీ అవైలబుల్ ఉంటుంది. 3 రూపీస్ ఒక ప్యాకెట్, అందరి ఇంట్లోనూ ఉంటుంది. దీన్ని పెట్టుకొని కలర్ తయారు చేసుకోవచ్చు. దాన్ని ఇంట్లోనే కలర్ తయారు చేసుకోవచ్చు. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం? చూడండి, ఇదైతే ఆరెంజ్ కలరు కట్ చేసి ఒక కప్పులో వేసుకుంటున్నాను. కట్ చేసి ఒక కప్పులో వేసుకున్నాను. ఆరెంజ్ కలర్ అందరికీ దొరుకుతుంది. కేసరికి వేసేది కలర్ ఇది, ఫుడ్ కలరు. ఇప్పుడైతే మన ఇంట్లో ఉండేది కుంకుమ. చూడండి ఫ్రెండ్స్, కుంకుమ అందరి ఇంట్లోనే ఉంటుందని ఈ కుంకుమను పెట్టి ఒక కలర్ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కట్ చేసి ఒక కప్పులో వేసుకుంటున్నాను. కుంకుమ పెట్టి ఒక కలర్ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే పండుగ సీజన్ వస్తుంది, న్యూ ఇయర్ సంక్రాంతి వస్తుందని దానికి మనకు చాలా ఉపయోగపడుతుంది కుంకుమ కలరు. ఇప్పుడైతే పసుపు మన ఇంట్లోనే ఉంటుంది దాని పసుపునే పెట్టి ఒక కలరు తయారు చేసుకుంటాం రండి. తర్వాత ఇవి రూజాలో తీసుకొని ఉంటాను. ఇప్పుడు కలరు తయారు చేసుకుంటాం రండి. ఇప్పుడు ఇసుకన కొంచెం వేసుకోవాలి. కొంచెంగా వేసుకొని అందరికీ అవైలబుల్ ఉంటుంది ఇసుక, డబ్బులు లేకుండా మనకి ఇంట్లోనే కలర్స్ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇసుక వేసుకున్నాను. ఇప్పుడైతే ఫుడ్ కలరు ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. ఇది ఒక స్పూన్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఈ ఇసుక కలర్ మిక్స్ అయినట్ల కలుపుకోవాలి. చాలా అందరికీ ఉపయోగపడుతుంది వీడియో, స్లిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఈ వీడియోని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెము వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకుంటే ముద్ద ముద్దలాగా అయిపోతుంది దాని ఫ్రెండ్స్, ముద్ద ముద్దుగా అయిపోతుంది. ఇదేమీ ప్రాబ్లం లేదు. ఎండలో ఆరబెట్టుకుంటే ఆరిపోతే చాలా బాగుంటుంది కలర్ వేయడానికి. కొంచెం కలర్ వేసుకుంటున్నాను నేను. వేసుకొని ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఇంకా కొంచెం కలర్ వేసుకుంటున్నాను. మనకు కలర్ బాగా రావాలంటే కొంచెం ఎక్కువగా వేసుకోవాలా. వేసుకొని కలుపుతున్నాను. మనకి ఇంట్లోనూ తయారు చేసుకోవచ్చు దాన్ని, షాప్కి వెళ్ళకుండా. మనకి చూడండి, ఇసుక ఉంటే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నేనైతే ముందు వీడియోలో బియ్యంలోను రేషన్ బియ్యంలో ఒక వీడియో పెడతాను దాన్ని కలర్ చేయడం. ఇప్పుడైతే ఇసుకలో కలపడం ఒక వీడియో పెడతా ఉన్నాను, చూడండి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా ఒకరోజు ఎండలో ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత మనకి ఎప్పుడు కావాలో ఎప్పుడు రంగోలి వేసుకుంటామో అప్పుడు తీసుకువెళ్ళి రంగోలి వేసుకోవచ్చు, ఖర్చు లేకుండా అవుతుంది.
ఇంకో కొంచెం వేసుకుంటున్నాను. కలర్ బాగా రావాలంటే వేసుకుంటే కలర్ఫుల్గా బాగుంటుంది. ఇప్పుడు తడిగా ఉంటుంది, ఎండలో ఆరబైతే బాగుంటుంది, కలర్గా బాగా కనిపిస్తుంది. నేను ముందు ఒకసారి చేసినాను ఫ్రెండ్స్, చేసి చూసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఆరెంజ్ కలర్ కలుపుకున్నాను. ఇప్పుడైతే అందరింట్లో ఉండేది కుంకుమ బొట్టు, అందరింట్లోనూ ఉంటుంది కుంకుమ బొట్టు. ఈ కుంకుమ బొట్టును పెట్టి ఒక కలరు తయారు చేసుకుంటాం రండి. ఈ ఇసుకతో చూడండి, ఈ ఇసుకతో కుంకుమ బొట్టుతో ఒక కలరు తయారు చేసుకుంటాం రండి. ఇప్పుడు కొంచెంగా ఇసుక వేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు కుంకుమ వేసుకుంటున్నా, ఒక స్పూన్ కుంకుమ వేసుకుంటున్నాను. చూడండి, బాగా మిక్స్ అయినట్లు వన్ టైం ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. తడిగా ఉంటుంది, మనమైతే ఒక రోజు ఎండలో ఆరబెట్టుకుంటే బాగా ఆరిపోతే కలర్ వేయడానికి చాలా సులువుగా బాగుంటుంది. మనకైతే ఉదయం లేస్తే హడావిడి లేకుండా ఇది ఒక కప్పులో వేసుకొని తీసుకుపోయి రంగోలి దగ్గర వేసుకుంటే చాలా బాగా చాలా అందంగా కనిపిస్తుంది. రంగులు వేసుకుంటే, ముగ్గు వేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకు మనం డబ్బులు వేస్ట్ చేయడం, ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుందని. ఏమి 3 రూపీస్ ఫుడ్ కలర్ 3 రూపీస్ ఇస్తే వచ్చేస్తుంది. కుంకుమ అయితే మన ఇంట్లోనే ఉంటుంది, పసుపు కూడా మన ఇంట్లోనే అందరి ఇంట్లోనే ఉంటుంది. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, ఇలా తయారు చేసుకోవచ్చు దాన్ని. చూడండి, ఇప్పుడైతే ఇంకొంచెం కుంకుమ వేస్తాను. అందరికీ ఆడవాళ్ళకి చాలా ఈ వీడియో చూడండి లాస్ట్ దాకా, అందరు ఆడవాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, చూడండి చాలా యూస్ఫుల్ అవుతుంది మీకైతే. ఇప్పుడైతే ఇంకొంచెంగా వాటర్ వేసుకుంటున్నాను.
ఒకరోజు ఎండలో ఆరబెట్టుకుంటే కలర్ తయారైపోతుంది. అందరికీ ఇసుక దొరుకుతుంది, దాన్ని తీసుకువచ్చి తయారు చేసుకోకుండా ఇంకేమి పండుగ సీజన్ వస్తుంది, అందరికీ ఉపయోగపడుతుంది. న్యూ ఇయర్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది. ముందుగానే తయారు చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఈ నెల అంతా అందరికీ అందరూ మార్నింగ్ ముగ్గులు వేసుకుంటారు. దాన్ని మార్గశిర నెల ఇప్పుడు అందరూ రంగోలు వేసుకుంటారు. డైలీ కలర్ వేసేదానికి చాలా ఉపయోగపడుతుంది. కొంచెం వేస్తాం కలర్ఫుల్గా రావాలని. చూడండి, రెడ్ కలర్ కుంకుమలోనే తయారు చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, కలర్ చాలా బాగుందని. ఇది కుంకుమలోనే తయారు చేసుకోవచ్చు. ఇదైతే చూడండి, ఇసుకతో ఈ ఇసుకతో ఈ కలర్ తయారైపోయింది. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, మీరు తయారు చేయండి, చాలా ఉపయోగపడుతుంది. చూడండి ఇప్పుడు చూడండి కలర్ బాగుందని ఇది కుంకుమ ఇసుక వేసి కలుపుకున్నాను. ఇది తడిగా ఉంది, మనం ఒక రోజులో ఎండలో ఆరబెట్టుకుంటే చాలా బాగుంటుంది కలర్ వేయడానికి ఆరిపోతే. చూడండి మరో కలర్ చూపిస్తాం ఇప్పుడు. ఇప్పుడు ఇది అందరింట్లోనూ ఉంటుంది, పసుపు అందరింట్లోనూ ఉంటుంది. ఈ పసుపుని బట్టి ఒక కలరు తయారు చేసుకుంటాం రాండి. ఈ ఇసుకతో చూడండి, ఇసుక తీసుకుంటున్నాను, కొంచెం తీసుకుంటున్నాను. ఇప్పుడు పసుపు ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అందరింట్లోనూ పసుపు ఉంటుందని ఫ్రెండ్స్, పసుపును బట్టి ఒక కలర్ తయారు చేసుకుంటాము. ఇది ఇసుక పసుపు కలిసేనట్లు కలుపుకోవాలి. కొంచెం పసుపు వేస్తున్నాను. మన కలర్ బాగా రావాలంటే ఎక్కువగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ కొంచెం వేసుకుంటున్నాను. తడిగా అంటారేమో, తడిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎండలో ఆరబెట్టుకుంటే చాలా రంగులు వేసుకోవడానికి చాలా బాగుంటుంది. చూడండి పసుపు ఎల్లో కలర్గా బాగా వచ్చింది ఇది.
చూడండి ఎల్లో కలర్గా చూడండి మీరే, చాలా బాగుందని ఫ్రెండ్స్ ఎల్లో కలర్. ఇది కొంచెం పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని కొంచెంగా వాటర్ వేసి కలుపుతున్నాను. మీరు ఈ వీడియో స్లిప్ చేయకుండా లాస్ట్ దాకా చూస్తే చాలా ఉపయోగపడుతుంది మీకు. చూడండి కొంచెం పసుపు వేసుకున్నాను, కొంచెంగా వాటర్ వేసుకుంటున్నాను. ఎక్కువగా వాటర్ వేయకూడదు, మీడియంగా వేసుకోవాలి వాటరు. చూడండి ఇది ఒక కలరు అయిపోయా. పసుపు అందరి ఇంట్లోనూ ఉంటుంది. పసుపునే పెట్టి ఒక కలరు తయారు చేసుకుంటాం మనము. ఆడవాళ్ళకైతే చాలా యూస్ఫుల్గా అవుతుంది వీడియో. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ ఇసుకతో ఈ కలర్ తయారైపోయింది. మీకు ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం? పసుపు అందరింట్లోనూ ఉంటుంది. పసుపునే పెట్టి ఒక కలర్ తయారు చేసుకున్నాం దాన్ని. చూడండి ఎల్లో కలర్ పసుపు అయిపోయింది. ఇప్పుడు కలరు, ఇప్పుడు మరో కలర్ చూస్తాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇది అందరి ఇంట్లోనూ ఉంటుంది ఉజాల నీలి కలరు. ఈ నీలి కలర్ పెట్టి ఒక కలరు తయారు చేసుకుంటాం రండి. ఇప్పుడైతే ఇసుక కొంచెం తీసుకుంటున్నాను. ఇసుక అయితే అందరికీ దొరుకుతుందని ఫ్రెండ్స్. ఇసుకన పెట్టి తయారు చేసుకోవచ్చు. చూడండి ఇసుక తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఉజాల నీళ్ళని వేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకుంటాను. చూడండి కలరు బాగుంది, కలరు బ్లూ కలరు. ఈ ఉజాల నీళ్ళని బట్టి ఒక కలర్ తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి తయారు చేసుకోవచ్చు. షాప్కి వెళ్ళకుండా మన ఇంట్లోనే ఒక 10 నిమిషాలు కూర్చుంటే తయారైపోతుంది. ఏ టెన్షన్ లేకుండా మనకి ఎప్పుడు కావాలో అప్పుడు రంగులు వేయడానికి చాలా ఉపయోగపడుతుంది. కొంచెం వేసుకుంటున్నాను. ఇదేం 10 రూపీస్ ఉజాల, 10 రూపీస్ పెట్టితే ఒక కలర్ వచ్చేస్తుంది. తడి ఎండలో ఆరబెట్టుకుంటే బాగా ఆరిపోతే కలర్ బాగా కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, బ్లూ కలర్గా మారింది ఈ ఇసుకతో. చూడండి మీరే, ఈ ఇసుకతో ఈ కలర్ తయారైపోయింది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎండలో ఆరబెట్టుకుంటున్నాను. ఇదైతే ఎల్లో కలర్, మన ఇంట్లో ఉండేది, అందరి ఇంట్లోనే ఉంటుంది పసుపు. ఇదైతే కుంకుమ, అందరి ఇంట్లోనూ ఉంటుంది. చూడండి కుంకుమ. ఇది ఫుడ్ కలరు, ఆరెంజ్ కలరు. ఇదైతే ఉజాలా బ్లూ కలరు. ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకరోజు ఎండలో ఆరబెట్టుకుంటే మనకి రంగోలి వేయడానికి చాలా ఉపయోగపడుతుంది. చాలా useful video. Thank you friends, thank you for watching. మరో వీడియోలో కలుస్తాం. Bye friends.